Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో బెలూన్ ఫ్రాక్ కటింగ్, ఇది ఈ బెలూన్ ఫ్రాక్ అంటే ఈ విధంగా ఉంటుంది. లోపల లైనింగ్ వస్తుంది. ఇక్కడ ఫ్రాక్ చూడండి, ఇక్కడ లైనింగ్కి ఇక్కడ మెయిన్ పీస్కి కలిపి ఇలా వస్తుందన్నమాట. బెలూన్ ఆకారంలో ఉంటుంది బెలూన్ ఫ్రాక్ అంటే. ఇక్కడ ఫిల్స్ వస్తాయి, నడుము చుట్టూ కూడా ఫిల్స్ వస్తాయి. పైన
ఇక్కడ బాడీ పార్ట్ వచ్చి మనకు నచ్చిన డిజైన్ చేసుకోవచ్చు, ఏ మోడల్ అయినా కటింగ్ చేసుకోవచ్చు.
వచ్చేటప్పటికి ఇక్కడ బాటమ్ అయితే మాత్రం ఫిల్స్ ఇచ్చుకోవాలి. అలా అయితేనే బెలూన్ ఫ్రాక్ నీట్గా ఉంటుంది. ఈ ఫ్రాక్ కటింగ్ ఎలాగో చూద్దామా. వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ బేబీ వరకు కూడా సరిపోయే ఫ్రాక్ అనమాట. ఇది కొలతలు ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు పేపర్ కటింగ్పై నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా మీకు వన్ ఇయర్ టూ ఇయర్స్ బేబీకి సరిపడగా ఉంటుంది. హైట్ని బట్టి కొంచెం కొలత మార్చుకోండి. చెస్ట్ లూజ్ అయితే మాత్రం ఈ చెస్ట్ లూజ్ అయితే సరిపోతుంది. ఒకసారి పేపర్ కటింగ్ చేసుకుని తర్వాతనే మెయిన్ పీస్ కటింగ్ చేసుకోండి. అలా అయితే మీకు బెలూన్ ఫ్రాక్ కటింగ్ ఎలా తీసుకోవాలి అనేది కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇది ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో టీచింగ్ కూడా పెడతాను. ఇప్పుడైతే కనుక పేపర్ కటింగ్ చూడండి. ఫస్ట్ మనం పేపర్ కటింగ్ని ఇలాగ ఫోల్డింగ్ చూడండి, ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఇలా సగభాగానికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోండి. మన దగ్గర ఉన్న పేపర్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ సెంటర్ ఉంటుంది కదా, సెంటర్ పాయింట్ దగ్గర నుండి ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సోలర్ ఉంటుంది. ఇక్కడ రెండు భాగాలు కూడా వస్తాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి ఇలా వచ్చేలా చూసుకోండి. ఇక్కడ ఇలా చూసుకుని కరెక్ట్గా ఇలాగా ఫోల్డింగ్ మన వైపు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. పాప హైట్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ హైట్ అయితే తొమ్మిది అంగుళాలు body height, one inch extra పైకి వచ్చి కిందకు వచ్చి వన్ ఇంచ్ కలుపుకుని ఇలా మార్క్ చేసుకోండి. One year to two years వరకు సరిపోయే పాపకనమాట. ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి ఈ కింద భాగంలో. ఓకే, ఇక్కడ సోలార్ తీసుకుందాం. ఇక్కడ సోలార్ వెడల్పు వచ్చి ఇక్కడ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఎవరికైనా కూడా ఐదు ఇక్కడ ఐదు అంగుళాలు సోలర్ పెట్టుకోవాలి, ఫుల్ సోలరు. ఇక్కడ నుంచి నెక్ వెడల్పు అయితే ఇక్కడ ఒకటిన్నర తీసుకోండి చిన్న పిల్లలకి. ఇక్కడ నుంచి నెక్ డౌన్ వచ్చి త్రీ ఇంచెస్ తీసుకోండి. ఇలాగా ఇలా ఆర్మల్ డౌన్ అంటే చంక డౌన్ వచ్చి ఇక్కడ ఐదు అంగుళాలు పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ వన్ వన్ ఇంచ్ కానీ ఒకటి పావు ఇంచు కానీ ఇక్కడ కార్నర్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోండి ఇలాగా ఆర్మల్ రౌండ్. తర్వాత చెస్ట్ లూజ్ తీసుకుందాం. ఇరవై ఆరు అంగుళాలు చెస్ట్ లూజ్ బై ఫోర్ చేసుకుంటే ఆరున్నర ఆరున్నరని ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత నడుము లూజ్ తీసుకుందాం. నడుము లూజ్ వచ్చి ఇరవై నాలుగు అంగుళాలు బై ఫోర్ చేసుకుంటే సిక్స్ ఇంచెస్. బ్యాక్ డాట్స్కు వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలపాలి. తర్వాత ఒకటిన్నర ఖర్చుకు కలుపుకోవాలి. తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత నెక్ రౌండ్ తీసుకుందాం. నెక్ రౌండ్ ఇక్కడ మనం బాక్స్ లైన్ డ్రా చేస్తాం కదా, బాక్స్ దాటకుండానే ఇక్కడ మధ్యలో ఇలా నెక్ రౌండ్ వచ్చేలా చూసుకోవాలి. ఇలాగా ఇలా సైడు ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి ఉండేలా మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఎడల్పు చూసుకుని ఇక్కడ సగ భాగానికి ఫోల్డింగ్ చేసుకుని సోలర్ తినంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డాట్స్ హైట్ అనమాట, రెండు అంగుళాలు ఉంటే సరిపోతుంది. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్కి ఇలా పెట్టుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి డాట్ దగ్గర నుండి ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా కలుపుకోండి.
తర్వాత ఇలా బాడీ పార్ట్ కటింగ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలా ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ డౌన్ అయితే ఒకటిన్నరకి నెక్ డౌన్ తీసుకోవాలి. ఇలా ఒకటిన్నరకి నెక్ డౌన్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలాగ రౌండ్గా పెట్టుకోండి నెక్. ఇలా కటింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సోలర్ మనకి పాయింట్ దగ్గర చిన్న టక్స్ ఇచ్చుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికల్లా తీసుకోవాలి. ఆర్మల్ రౌండ్ దగ్గర ఇలా తీసుకోండి. ఇలా చిన్న పీస్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా సోలర్ భాగాన్ని ఇలా సమానంగా పట్టుకుని ఈ కింద భాగంలో బాడీ హైట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సోలర్ని ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసుకుని ఈ చివరిలో చిన్న టక్ ఇచ్చుకోండి. ఇక్కడ కరెక్ట్గా మనకి two inches back part, front part, back part dots వస్తాయన్నమాట హైటు. ఓకేనా? ఇప్పుడు బాడీ పార్ట్ అయ్యింది కదా, ఇప్పుడు బాటమ్ కటింగ్ చూసుకుందాం. బాటమ్ కటింగ్ అంటే మనకి బెలూన్ ఫ్రాక్కి కింద భాగంలో ఫిల్స్కి అనమాట. ఇప్పుడు పాప హైట్ పాప హైట్కి తగ్గట్టుగా పెట్టుకోవాలి. ఇక్కడ పదిహేను అంగుళాలు మెయిన్ పీసు పొడవు ఇలా తీసుకోండి. ఇలా బాటమ్ పొడవు పదిహేను అంగుళాలు తీసుకుని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకోండి. ఇలా పదిహేను అంగుళాలు ఇలా పొడవు ఉండాలి. ఇక్కడ నుంచి ఇలాగా ఎక్కువ లెంత్ ఉండాలి. అది ఎంత ఉండాలి అనేది ఇప్పుడు బాడీ చుట్టూ ఫిల్స్ వస్తాయి కదా మనకి, బాడీ చుట్టూ ఫిల్స్ వచ్చేటప్పుడు ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఇరవై నాలుగు అంగుళాలు నడుము కదా, ఇరవై నాలుగు అంగుళాలు ఇంటూ త్రీ ఇంచెస్ కలిపితే ఇక్కడ డెబ్బై రెండు అంగుళాలు వచ్చింది. డెబ్బై రెండు అంగుళాలు పొడవు పీస్ తీసుకోవాలి ఇలాగా. తర్వాత ఒక నాలుగు అంగుళాలు ఎక్స్ట్రా కలుపుకోవాలి ఖర్చుకి. ఓకేనా? ఇలాగా మొత్తం మెయిన్ పీస్ వచ్చి డెబ్బై ఆరు అంగుళాలు తీసుకోవాలి. ఇలాగా మెయిన్ పీస్ పొడవు.
మెయిన్ పీస్ హైట్ అయితే పదిహేను అంగుళాలు పాప హైట్ బాటమ్. ఓకేనా? తర్వాత లైనింగ్ పీస్ మెయిన్ పీస్ కన్నా తక్కువ సగభాగం చేసుకోవాలి. అంటే ముప్పై ఎనిమిది అంగుళాలు లైనింగ్ పీస్ పొడవు ఉండాలి. హైట్ వచ్చి ఎంత ఉండాలి అనేది మెయిన్ పీస్ కన్నా ఐదు అంగుళాలు తక్కువలో ఉండాలి. అంటే పదిహేను అంగుళాలు బాటమ్ తీసుకున్నాం కదా, హైట్ పది అంగుళాలు ఇక్కడ నుంచి ఇలాగా పది అంగుళాలు లైనింగ్ పీస్ హైట్ ఉండాలి. ఫుల్గా అయితే ముప్పై ఎనిమిది అంగుళాలు పొడవు ఉండాలి. అలా తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.